Hi friends, welcome to our channel N H cooking videos. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆవు నెయ్యి దీపాలు ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను చూడండి, స్టవ్ వెలిగించే పని లేకుండా. మనకు కావాల్సినవి ఆవు నెయ్యి, కర్పూరం, పువ్వొత్తులు. పువ్వొత్తులు అంటే మనకు పూజా స్టోర్లో బాగా దొరుకుతాయి. ఇలాగ చాక్లెట్ ట్రే, మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ట్రే ఉన్నా చాలు, ఇలా చాక్లెట్ ట్రే ఉన్నా చాలు. ముందుగా ఆవు నెయ్యి బాటిల్ని ఓపెన్ చేసుకొని, మీకు ఆవు నెయ్యి కానీ గట్టిగా ఉంటే కొంచెం సెగబెట్టుకోండి చాలు, లేదంటే ఇట్లా డైరెక్ట్గా అయినా వేసేసుకోండి. ఇలా చాక్లెట్ ట్రేలో చేసుకుందాం మనం. ఆ ఆయిల్లోకి, ఆవు నెయ్యిలోకి ఐదు నుండి ఆరు కర్పూరం బిళ్ళలు వేసుకుంటున్నాను. మనం వెలిగించినప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తాయి, ఇల్లంతా బాగా గుమగుమలాడుతుంది. ఇలా ఉంటాయి పువ్వొత్తులు అంటే, ఇలా ఉంటాయి పువ్వొత్తి. ఒత్తి లాస్ట్ అడుగున ఉంటుంది కదా, దాన్ని కొంచెము ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు బాగుంటాయి. ఒత్తులు చేసుకునేకి చాలా ఈజీగా ఉంటాయి. అలానే ఒత్తి ఒత్తి పెట్టామంటే మనకి స్ట్రైట్గా నిలబడుకో. ఇలా కానీ చేసి పెట్టుకున్నామంటే ఒత్తులు బాగొస్తాయి. ఇలా ఒక స్పూన్ వేసుకొని, ఒక వత్తి వేసుకొని పువ్వొత్తు, దానిపైన ఇంకొక స్పూన్ వేసుకొని చాక్లెట్ ట్రే నిండా వేసేసుకుంటే, నిండా అంటే నిండా పోసుకోవద్దు, కొంచెం గ్యాప్ ఉండేటట్టు పోసుకోండి, లేదంటే మళ్ళీ చాక్లెట్ ట్రే అంతా గలీజ్ గలీజ్గా అయిపోతుంది. ఇలాగా మీకు ట్యాబ్లెట్లు వాడేసినవి ఉంటాయి కదా, ట్యాబ్లెట్ షీట్స్, వాటిలో అర స్పూన్ వేసుకొని అలానే పువ్వొత్తిని పెట్టి మళ్ళీ ఇంకొక అర స్పూన్ ఒత్తి పైన వేసుకోండి. కొంచెం సేపు వెలిగిన మన చేతితో చేసుకున్న ఆవు నెయ్యి దీపాలు చాలా బాగుంటాయి, స్మెల్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు టెంపుల్కి వెళ్ళాలనుకున్నా కానీ ఒక రెండు ఒత్తుల్ని చిన్న డబ్బాలోకి వేసుకొని వెళ్ళిపోవచ్చు, అక్కడ వెలిగించుకోవచ్చు. ఇలా ఇంకొక షీట్లోకి కానీ ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఒత్తుల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ నుండి టూ అవర్స్గా ఉండించుకుంటే గట్టిపడిపోతాయి. మనకి ఫస్ట్ టైం పోసుకున్న ఆవు నెయ్యి ఒత్తులు పీల్చేస్తాయి. మళ్ళీ ఇంకొక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ పోసుకోండి. ఇలా నిండా పోసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మనము స్టోర్లో కొనుక్కున్న ఆవు నెయ్యి దీపాలకి మన చేతులారా చేసుకున్న ఆవు నెయ్యి దీపాలకి చాలా తేడా ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం ఒక వన్ అవర్కి ఎలా వచ్చేసాయో చూడండి, ఎలా గడ్డ కట్టేసాయో.
ఇలాంటి ఒక డబ్బాలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నామంటే చాలా రోజులు ఉంటాయి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు అంతా యూస్ చేసుకోవచ్చు. నిదానంగా కింద నుంచి అనండి. ఒత్తిని తీసేటప్పుడు మనం డైరెక్ట్గా కానీ ఇట్లా అనేస్తే ఒత్తి వచ్చేస్తుంది, నెయ్యి అంతా కింద ఉండిపోతుంది. అలా కాకుండా ట్యాబ్లెట్ని కింద నుంచి ఒత్తినట్టు ప్రెస్ చేసినట్టు అనండి, చాలా బాగొస్తాయి. ఇది సేమ్ ప్రాసెస్ ఈ చాక్లెట్ ట్రైన్ కానీ కింద నుంచి ఒత్తుకున్నట్టుగా అన్నామంటే చాలా బాగొస్తాయి. ఇవి ఎప్పుడు బయట ఉండకూడదు, ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉండాలి. బయట ఉంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి కాబట్టి కరిగిపోతాయి. అదే మనం బయట నుంచి స్టోర్లో తెచ్చుకుంటాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ అస్సలు కరగవు. వాటికి వీటికి చాలా డిఫరెన్స్. ఇవి మనం తీస్తుంటేనే మన చేతికి అవుతుంది ఆయిల్. ఇవి ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే డీప్లో పెట్టుకోండి, ఎప్పుడు కరిగిపోకుండా బాగుంటాయి. ఇలా అన్నీ తీసి మనం ఒక స్టోరేజ్ బాక్స్లో పెట్టుకొని డీప్లో కానీ పెట్టుకున్నామంటే ఎప్పుడు టెంపుల్కి వెళ్ళాలనుకున్నప్పుడు అప్పుడు కానీ వెలిగించుకున్నామంటే చాలా బాగుంటాయి కార్తీక మాసం అంతా. ఇవి వచ్చి మనం తయారు చేసుకున్నవి. ఇప్పుడు నేను చూపించేటివి వచ్చి నేను బయట స్టోర్లో కొన్నాను. అవి వాటి స్మెల్ వీటి స్మెల్ అదొక విధమైన వాసన వస్తున్నాయి. ఇవి ఇవి నేను తెచ్చిన రోజు నుంచి బయటే పెట్టున్నాను. అవి కరగల ఏంలే, అట్లే ఎట్లా తెచ్చుకున్నానో అట్లే ఉన్నాయి. ఇవి చూడండి మనం చేసుకున్నవి ఎంత బాగున్నాయో చూడండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.